మీకు తెలుసా ఎందుకు కుబేరుణ్ణి ధనాధిపతి అంటారో? ఈ పురాణ కథలో తెలుసుకుందాం. కుబేరుడు శివుడి గొప్ప భక్తుడు. చిన్న వయస్సులోనే అతను కఠినమైన తపస్సు మొదలుపెట్టాడు. అన్ని రకాల కష్టాలను భరించి ఏకాగ్రతతో కేవలం శివుణ్ణే ఆరాధించాడు. ఆ దీర్ఘ తపస్సు చూసి శివుడు అతనిపై ప్రసన్నుడయ్యాడు. శివుడు కుబేరుణ్ణి పిలిచి, నీ కోరిక ఏమిటో చెప్పు అని వరం ఇచ్చాడు. అప్పుడు కుబేరుడు ప్రజలకు ధనాన్ని పంచే అవకాశం ఇవ్వాలి అని కోరాడు. దాంతో శివుడు అతన్ని ధనాధిపతిగా నియమించాడు. ఆ వరంతో స్వర్గంలోనే ఒక నగరాన్ని కుబేరుడికి ఇచ్చారు. అదే అలకాపురి. అక్కడ అతనికి అపారమైన ధనం, వజ్రాలు, రత్నాలు లభించాయి. అందుకే ప్రతి దేవుడు ఎవరికైనా సంపద కావాలంటే ముందుగా కుబేరుణ్ణి స్మరించేవారు. ఆయన అనుమతి లేకుండా ధనం ఎవరికీ లభించదని నమ్మకం. కాబట్టి నేటికి సంపద కోసం మనుషులు కుబేరుణ్ణి పూజిస్తారు. ఆయన కృప ఉంటేనే జీవితంలో ధనం నిలుస్తుందని పురాణం చెబుతుంది.